ఎల్ఆర్ఎస్ విషయంలో కాంగ్రెస్ సర్కార్ అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరిని నిరసిస్తూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో ధర్నాలను నిర్వహించారు. ఎల్ఆర్ఎస్ పేరిట ఫీజుల వసూళ్లను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ఫీజుల వసూళ్ల వైఖరికి నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై చూపిస్తున్న మొండి వైఖరి ఎండగట్టేందుకు ఈ ధర్నా నిర్వహిస్తున్నామన్నారు దాసరి. తెలంగాణ ప్రజల కోసం కొట్లాడే పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. ఫీజులు లేకుండా ఎల్ఆర్ఎస్ను వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలను మోసం చేసే పార్టీని అందరికీ తెలిసిందే. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరారు.
ప్రతిపక్షం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన brs party పాలన కాలంలో ఎల్ఆర్ఎస్ పెడితే ఎల్ఆర్ఎస్ కాదు, ఇది కేవలం మన తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజల యొక్క రక్తాన్ని తీసుకుంటారు అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి చాలా మంది ప్రతిపక్ష నాయకులు పిలుపునిచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గతంలో ఉన్నటువంటి సిఎల్పి నాయకుడు అయినటువంటి భట్టి విక్రమార్క గారు మేము అధికారంలోకి చేపట్టిన వెంటనే ఈ యొక్క ఎల్ఆర్ఎస్ తీసేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ మేము కొనసాగుతాం అని చెప్పినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే.
ఎల్ఆర్ఎస్ అనేది 20,000 కోట్లు వసూలు చేయడానికి జీవో తీసుకువచ్చారు. మేము వస్తే ఎల్ఆర్ఎస్ ను ఫ్రీగా చేస్తామని ఆనాడు వాగ్దానం ఇచ్చి, కానీ ఈ రోజు మాత్రం ఇలా ఎల్ఆర్ఎస్ ఏదైతే మేము ఎల్ఆర్ఎస్ జీవో తీసుకొస్తున్నామని ఇలా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందో, ఎటువంటి ఒక్క రూపాయి ఫీజు లేకుండా మాత్రమే ఇలా ప్రజలకు మీరు ఎల్ఆర్ఎస్ అందించాలి. ఎందుకంటే ఆనాడు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారమే మీరు ముందుకు పోవాలి. ముందుకు పోకపోతే మాత్రము ఇలా brs party ఆనాడు టిఆర్ఎస్ పార్టీ అయినా ఈ ఉద్యమంలో పాల్గొని ఇలా మహామహులనే ఇలా మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చాము. తెలంగాణ ప్రజల ఇలా ఏదైతే బాగు కోసం, తెలంగాణ ప్రజల మంచి కోసం చేసే పార్టీ, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడే పార్టీ ఏదైతే ఉందో brs party.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జగిత్యాలలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆందోళనకు దిగారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఎల్ఆర్ఎస్ను ఉచితంగానే ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ప్రజలను మోసం చేస్తుందన్నారు. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలపై ఎండగడతామన్నారు.
అలవి కాని హామీలను ఇచ్చి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము మరి ఎల్ఆర్ఎస్ స్కీమును తీసుకొస్తే అనాథరితమైనటువంటి ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పానని ఎల్ఆర్ఎస్ స్కీమ్ను పట్టుకొస్తే కాంగ్రెస్ ఆ రోజు ఎన్నికల్లో గెలవడానికి కోసం మోసపూరితమైన ప్రకటనలు చేసి ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఎల్ఆర్ఎస్ పూర్తిగా రద్దు చేస్తాము, పేద ప్రజలపై ఎలాంటి ఒక్క రూపాయి భారం పడనీయమని చెప్పని ఆనాడు ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వాళ్ళ ముసుగు తీసి ఈరోజు మళ్ళా ఎల్ఆర్ఎస్ అనేది తీసుకొచ్చి పేద ప్రజల మీద భారం మోపమని చెప్పిన వాళ్ళే మళ్ళీ అదనంగా 20,000 కోట్ల రూపాయల ఫీజులను ఈ ఎల్ఆర్ఎస్ మీద దండుకోవాలని చెప్పని ఆలోచన చేస్తున్నారు. brs party రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా జగిత్యాల పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఎల్ఆర్ఎస్ ఫీజును రద్దు చేయాలని చెప్పని ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
కానీ హామీలు ఇచ్చి ప్రజలను మోసపరిచే హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కిన తర్వాత ఈ దేశంలో ఇంతవరకు అత్యంత తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత మూలగట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ హామీని కూడా నెరవేర్చుకోకపోగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎల్ఆర్ఎస్ గురించి ఆలోచన మాత్రమే చేసినప్పుడు ఇంతెత్తి ఎగిరిపడ్డ ఈ కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి మరియు మంత్రులు ఈరోజు అదే ఎల్ఆర్ఎస్ను ప్రజలపై రుద్ది పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విడిచే ప్రయత్నం చేస్తున్నారు. 20,000 రూపాయల కోట్ల ధనార్జన ధ్యేయంగా ఖజానాను నింపుకోవడం కోసం పేద మధ్యతరగతి ప్రజల మీద ఎల్ఆర్ఎస్ రుద్దితే మాత్రం brs party పక్షాన పార్టీ పిలుపు మేరకు అధ్యక్షుల వారు ఇచ్చిన సూచనల మేరకు అడుగడుగున ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఎల్ఆర్ఎస్ను వెనక్కి తీసుకునేదాకా కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో ప్రధాన అంబేద్కర్ చౌరస్తాలో ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ సర్కారు నిర్ణయానికి వ్యతిరేకంగా brs party ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ సర్కారు ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. గత 10 సంవత్సరాలుగా రైతులకు అండగా నిలిచి వారికి ధైర్యాన్ని ఇచ్చిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కుతుందని బీఆర్ఎస్ నేతలు అన్నారు. ఎల్ఆర్ఎస్ ఉచితంగానే ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తుందని, ప్రజాక్షేత్రంలోనే కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎండగడతామని బీఆర్ఎస్ శ్రేణులు హెచ్చరించారు.